శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి పవర్ఫుల్ స్విచ్ వర్డ్ గురించి, అదే ఏంజల్ నెంబర్ గురించి అయితే తెలియచేయాలి అనుకుంటున్నానండి. ఆ యొక్క స్విచ్ వర్డ్ని మీరు ఎన్నిసార్లు చాట్ చేయాలి, ఎక్కడ రాయాలి అనేటువంటి పూర్తి విషయాలు వివరంగా వీడియోలో తెలియచేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ ఒక్క ఏంజల్ నెంబర్ని మీరు నమ్ముతూ కనుక రాత్రి పడుకోబోయే ముందుగా మీ హ్యాండ్ పైన రాసుకున్నట్లయితే అఖండ సంపద అనేది మీకు వచ్చి పడుతుందన్నమాట. మీరు ఊహించనంత ధనం అనేది తెల్లవారేసరికే మీ వద్దకు వచ్చి చేరుతుంది. అయితే ఇవన్నీ ఉంటాయా అంటే ఖచ్చితంగా ఉంటాయండి. మనం యోగా అంటే మనం ధ్యానం చేసినప్పుడు, అలాగే ఏదైనా ఒక సంకల్పం పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఎలా అయితే చేయగలుగుతున్నామో అలాగే ఈ స్విచ్ బోర్డ్ని కూడా మీరు రాసుకున్నప్పుడు ఒక్క 10 నిమిషాల పాటు ధ్యానంలో కూర్చొని మీ యొక్క కోరిక అనేది, మీ సమస్య అనేది యూనివర్స్కి, విశ్వానికి చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుందనమాట. అయితే ఇప్పుడు మనం చెప్పబోయేటువంటి ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది దేని గురించి చెప్పుకుంటున్నాము అంటే కనుక అనంత సంపద కోసం, ప్రతి మనిషి జీవితంలో పారుకులాడేటువంటి ధనం కోసం, ఎవ్వరికి వద్దు అని అనలేనటువంటి ధనం కోసం, ఎంత సంపాదించినా ఎంత కూడబెట్టినా కూడా ఎవ్వరికీ ఎక్కువ అనిపించనటువంటి ధనం కోసం ప్రతి మనిషి బ్రతికేది చేసేది ఆ సంపద కోసమే. ఎందుకంటే ఎంత డబ్బు ఉన్నా కానీ తరుగే అనిపిస్తుంది కానీ చాలు అని ఎవ్వరు కూడా, ఎంత కోటీశ్వరులు కూడా అనరన్నమాట. అలాంటి సంపద అనేది మనకి చిన్న చిన్న రెమెడీస్తో కూడా వచ్చి చేరుతుంది. దానికి సూటబుల్ అయ్యేటువంటి చక్కని పరిహారాలను మనం చేసుకుంటూ కనుక ఈ రెమెడీస్ చేసినట్లయితే మనం ఊహించని ధనం అనేది మనకి వచ్చి పడుతూ ఉంటుంది. సపోజ్ కొంతమంది ఒక లాటరీ అనేది తీస్తూ ఉంటారు. అంటే ఒక 100 రూపీస్ పెట్టి కొంటారు. దానిని 100 మంది కొంటే 100 మందికి రావాలనేమి ఉండదండి, ఎవరో ఒక్కరికే వస్తుంది. ఇప్పుడు ఆ ఒక్కరు మనమయ్యే అవకాశాన్ని మనం వదులుకోకుండా ఉండాలి అంటే కనుక ఖచ్చితంగా ఈ యొక్క వర్డ్ అనేది రాయాలన్నమాట. ఎందుకంటే మనం రాసేటువంటి ఈ పదానికి మనీని అట్రాక్షన్ చేసేటువంటి, మనీని దగ్గర చేసేటువంటి ఒక ఇది అనేది ఉందన్నమాట. పవర్ అనేది ఉంటుంది. కాబట్టి ఆ ధనాన్ని ఆకర్షించేలా చేసే ఈ యొక్క పవర్ఫుల్ స్విచ్ బోర్డ్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రయత్నం చేయండి. ఇదైతే నిజ జీవితంలో నిజంగా నాకు ఇది రాసిన తర్వాత చాలా అనుభవం అయింది, చాలా బాగా కలిసి వచ్చింది. ఇందులో 100కి 100% నేనైతే ఇస్తానండి. మీకు ఛాలెంజింగ్గా కూడా ఇస్తున్నాను. నమ్మకముతో ఎవరైతే చేస్తారో వారికి ఖచ్చితంగా మీరు కోరుకున్నదైతే జరిగి తీరుతుందనమాట. ఈ యొక్క స్విచ్ వర్డ్కి అంతటి శక్తి అనేది ఉంది. నా జీవితంలో చూసి ఉన్నాను కాబట్టి మీ అందరికీ కూడా షేర్ చేస్తూ ఉన్నాను. ఎవరైతే నమ్మకంతో ఈ యొక్క స్విచ్ వర్డ్ని రాసుకుని చాట్ చేస్తారో వారి జీవితంలో వారు ఊహించని స్థానాన్ని, ఊహించని ధనాన్ని, ఐశ్వర్యాన్ని పొందుతారన్నమాట. అయితే దీనికోసం మనం ఎలా చేయాలి? ఖచ్చితంగా అండి, ఎవరైనా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా చేయవచ్చు. ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు, ఏ సమయంలో అయినా కూడా చేసుకోవచ్చు అన్నమాట. దీనికి నియమాలు నిబంధనలు అనేటువంటివి ఏమీ లేవు. ఇంతకుముందు మనం చేసేటువంటివి అమ్మవారి మంత్రాలు అయితే మాత్రం పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు స్కిప్ చేయమని చెప్తూ ఉంటాము. ఇలాంటి ఏంజల్ నెంబర్స్కి అలాంటి ఏమీ ఉండదండి. ఎవరైనా ఏ సందర్భంలో ఉన్నా ఖచ్చితంగా చేయవచ్చు అన్నమాట. అయితే ఎక్కువగా 100కి 99% మీరు వేకువజామున అంటే ఎర్లీ మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలో చేయటానికి ప్రయత్నం చేయండి. కనీసం 6 o'clock అయినా చేయటానికి ప్రయత్నం చేయండి. మన మైండ్ అనేది మన అటెన్షన్లో ఉండాలి, వేరే ఆలోచనలు అనేమి ఉండకూడదన్నమాట. ఆ విశ్వానికి మనం చెప్పేటువంటి ప్రతి పదము కూడా ఆ విశ్వానికి చేరేలాగా మన మైండ్ పీస్ ఆఫ్ మైండ్తో ఉండాలి. నేను ఇక్కడ కూర్చొని ధ్యానం చేస్తూ మనసులో అయ్యో కూర మాడిపోయింది, పొయ్యి మీద చట్టి పెట్టాము, ఇట్లాంటి ఆలోచనలు కాదు. మనకి ఇంత ధనం కావాలి, ఈ సమయానికి కావాలి, ఈ యూనివర్స్ ఇచ్చినందుకు గాను కృతజ్ఞతలు, ఈ విశ్వానికి కృతజ్ఞతలు, మా ఇంటి దేవతకి కృతజ్ఞతలు, కులదైవానికి కృతజ్ఞతలు. ఇట్లా 5 నిమిషాల పాటు ఒక ఆసనంలాగా వేసుకుని కూర్చున్న తర్వాత మీరు మీ చేతికి మీరు కోరుకున్నంత ధనం అనేది వచ్చి చేరినందుకు గాను ఈ యొక్క విశ్వానికి కృతజ్ఞతలు, ఈ యొక్క మా వారాహి అమ్మవారికి కృతజ్ఞతలు. ఇట్లా ఆ డబ్బు మనకి ఎంతైతే కావాలి అనుకుంటున్నామో ఆ ధనం అనేది వచ్చి మనకు చేరినందుకు గాను ముందుగానే మనం కృతజ్ఞత అనేది తెలియచేయాలి. ఎప్పుడు కూడా మనం విశ్వానికి చెప్పుకునేటువంటి యొక్క పరిహారాలు, స్విచ్ వర్డ్స్, రెమెడీస్ ఏవైనా కూడా అండి పాస్ట్ టెన్స్లో, అంటే నాకు అనుకోకుండా 1,00,000 రూపాయలు వచ్చినందుకు యూనివర్స్కి కృతజ్ఞతలు, నాకు ఈ లాటరీ తగిలినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఇట్లా మన చేతికి వచ్చేసింది అనే విధముగా మీరు ఈ యొక్క పరిహారం అనేది చెప్పుకోవలసి ఉంటుందన్నమాట. అట్లాగే మీ అందరికీ కూడా ఇప్పుడు ఆ ఏంజల్ నెంబర్ అనేది ఏమిటనేది స్క్రీన్ పైన ఇస్తాను. ఈ నెంబర్ని ఖచ్చితంగా మీరు రాత్రి పడుకోబోయే ముందుగా మీ లెఫ్ట్ హ్యాండ్ పైన రాసుకోండి. ఎందుకు అంటే ఉదయం పూట లెగవలేము, చెయ్యలేము అనుకున్న వాళ్ళు రాత్రి పడుకోబోయే ముందుగా నెంబర్ని హ్యాండ్ పైన రాసుకుని 28 సార్లు చాట్ చేయండి. ఖచ్చితంగా తెల్లవారేసరికి అనంత సంపద, అఖండ ఐశ్వర్యం అనేది మీకు కలుగుతుందన్నమాట. అయితే మీరు ఎలాంటి తప్పులు అనేది పోకుండా జాగ్రత్తగా గమనించండి. మీకు ఆ లెటర్స్ అనేది స్క్రీన్ పైన ఇస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళకి కూడా, పిల్లలకి, పెద్దవాళ్ళకి ఎవరైనా చేయవచ్చు. ఎలాంటి నియమాలు నిబంధనలు లేవు. 5207418, 5207418, 5207418. ఈ యొక్క ఏంజల్ నెంబర్ని మీరు ఏం చేస్తారు అంటే కనుక మీ ఎడమ చేతి పైన ఎక్కడైనా సరే, మణికట్టు దగ్గర నుంచి పైన హోల్డర్ మన భుజము దాకా ఎక్కడైనా సరే ఈ నెంబర్ అనేది మీరు రాత్రి పడుకోబోయే ముందుగా రాసుకోండి. రాసుకున్న తర్వాత ఒక 28 సార్లు 5207418, 5207418 ఇట్లా 28 సార్లు చాట్ చేయండి. చేసిన తర్వాత మనకి ఎంత ధనమైతే కావాలి అనుకుంటున్నామో ఆ ధనం మన చేతికి వచ్చినందుకు గాను యూనివర్స్కి కృతజ్ఞతలు. Thank you universe, thank you Varahi అమ్మవారు, thank you money. ఇట్లా మనకి మనం పాస్ట్ టెన్స్లో వచ్చి చేరినందుకు గాను ఈ విశ్వానికి, అనంత కోటి విశ్వానికి, దేవతలకి, మన కులదైవానికి, ఇంటి దేవుళ్ళకి, అలాగే ముఖ్యంగా ధనానికి, మన వద్దకు వచ్చిన లక్ష్మీదేవి ధనానికి కూడా కృతజ్ఞత అనేది మనం ఫస్ట్ తెలియచేయాలన్నమాట. అట్లాగే మీరు మంత్రాన్ని ఈ యొక్క స్విచ్ వర్డ్ని చాట్ చేసి అయిపోయిన తర్వాత కూడా కృతజ్ఞత అనేది మళ్ళీ చెప్పుకోవలసి ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే ఎర్లీ మార్నింగ్ అయితే చేయండి. మాకు అలా ఆ సమయంలో లేవలేము, చేయలేము అనుకున్న వాళ్ళు రాత్రి పనులన్నీ ముగించుకున్న తర్వాత పడుకోబోయే ముందుగా మీ లెఫ్ట్ హ్యాండ్ పైన ఈ యొక్క నెంబర్ అనేది రాసుకొని మీరు 28 సార్లు అయితే చాట్ చేయండి. ఖచ్చితంగా అనంత సంపద అనేది మీకు వచ్చి పడుతుందన్నమాట. అట్లాగే అశ్వారూఢ అపరాజిత, అశ్వారూఢ అపరాజిత, అశ్వారూఢ అపరాజిత అనేటువంటి వారాహి అమ్మవారి మంత్రాన్ని మీరు పఠించండి. ఎందుకంటే ఆ తల్లి మనకి అశ్వాల మీద, మేఘాల మీద, గుర్రం మీద వచ్చి మనకి కావలసినంత ధనాన్ని మనకి వచ్చేలాగా చేస్తుంది.